Hello friends, welcome back to my channel.
Friends, ఇక మన లోపలికి వెళ్తే ఇప్పుడైతే మీకు నేను ఒక వాటర్ ఫాల్స్ని చూపించబోతున్నాను అనమాట. ఆ వాటర్ ఫాల్స్ మన ఒరిస్సాలో ఉంది, Nandapur అనే గ్రామం దగ్గర ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. సో వాటర్ ఫాల్స్ మనం ఇప్పుడు వెళ్ళి చూడబోతున్నాం అనమాట. సో మీకు కూడా చూపించబోతున్నాను. ఆ వాటర్ ఫాల్ ఎంట్రన్స్ చూపిస్తాను ఎలా ఉంది చూడండి. చాలా అంటే చాలా బాగుంది అండ్ ఫుల్ ఎండ్లో ఉన్నాయి. సో చెమట పడేస్తున్నాయి అనమాట, అందుకే మీకు ఫేస్ ఎదురు కనబడుతుంది. సో మీకు వెనకాల ఆర్చ్ని చూపిస్తాను చూడండి. ఇదిగోండి అదే ఆర్చ్ అనమాట. నడుచుకుంటూ వెళ్తే మనం అయితే ఆ Nandapur వాటర్ ఫాల్స్కి వెళ్తాం. Nandapur దగ్గరలో ఉండే ఆ వాటర్ ఫాల్స్కి పేరు ఉంది రాణి డుడుమ వాటర్ ఫాల్స్ అని చెప్పేసి. ఆ వాటర్ ఫాల్స్కి వెళ్ళబోతున్నాం అనమాట. సో ఇక మనం నడుచుకుంటూ అక్కడికి వెళ్ళిపోతాం. మీకు రూట్లోగా చేయలేకపోయాను, ఎందుకంటే వెహికల్ ట్రబుల్ వచ్చింది. సో దానివల్ల నేనైతే రూట్లో చేయలేకపోయాను, కానీ మీకు రూట్ని అయితే మ్యాప్లో చూపిస్తాను. సో మ్యాప్లో చూడండి, ఈ వాటర్ ఫాల్స్ కుదిరితే విజిట్ చేయండి. సో లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ మనకైతే పార్కింగ్ ఫీ ఉంటుంది బైక్కి 20 రూపీస్ అనమాట. ఇంకా లోపలికి వెళ్దాం, లోపలికి టికెట్ ఛార్జెస్ అన్నట్టు చెప్తాను. So let's go to park.
ఇక మనమైతే మరి ఎంట్రన్స్ చూసి అలా లోపలికి వెళ్దాం. చూసారు కదా ఎంట్రన్స్ ఎంత బాగుందో. రాణి డుడుమా అని చెప్పేసి ఇంగ్లీష్ అండ్ ఒరియాలో రాసిందనమాట. సో మనం ఆ లెఫ్ట్ సైడ్ నుంచి లోపలికి వెళ్తాం. వెహికల్స్ కూడా వెళ్ళొచ్చు, కానీ అందరినీ పంపించనుకుంటా, కొంతమందిని పంపిస్తారు. ఇక్కడైతే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఒడిశా ఉంది, ఇనాగ్రేషన్ చేశారని చెప్పేసి డేట్ ఇచ్చారనమాట 17/8/2021లో. సో ఇక మనం లోపలికి వెళ్దాం. చూసారు కదా రోడ్ ఎలా ఉందో, చాలా బాగుంది కదా చూడటానికి. ఇంకా మనకి ఎంట్రీ ఫీ వచ్చేసి 10 రూపీస్ అనమాట. అక్కడ టికెట్ ఉంది. కానీ ఇక్కడ కామెడీ ఏంటంటే మనకి ఒరియాలో రాసింది 10 రూపీస్ అని చెప్పేసి. సో మనం 10 రూపీస్ పే చేసాం కాబట్టి నేను 10 రూపీస్ పే చెప్తున్నాను. తర్వాత మనకి బైక్ పార్కింగ్ టికెట్ వచ్చేసి 20 రూపీస్ అనమాట. మీకు నేను అది కూడా చూపిస్తాను చూడండి, ఆ పార్కింగ్ టికెట్ ఎలా ఉంటుందో. ఇదిగోండి బైక్ పార్కింగ్ టికెట్ వచ్చేసి 20 రూపీస్ అనమాట. సో అక్కడ మనకి తెలుగులో ఉంది కాబట్టి, అదే నార్మల్ నెంబర్స్లో ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. సో ఇంకా అక్కడ అదే చెప్తారు, మ్యాక్స్ వాళ్ళకి కూడా తెలుగు వచ్చే ఉంటుంది లేదా హిందీ వచ్చి ఉంటుంది. సో ప్రాబ్లం లేదనమాట.
ఫ్రెండ్స్, మనమైతే టికెట్ తీసుకుని లోపలికి వస్తాం. మనం ఈ వాటర్ ఫాల్స్కి వచ్చామంటే కారణం ఈ పక్కన ఉంది కదా ఈడే, ఈడి పేరు కుమార్ అనమాట. ఈడు మన బామ్మర్దే. సో చెప్పరా, హాయ్ చెప్పరా కుమార్ మన సబ్స్క్రైబర్స్కి. సో ఇద్దరం ఇప్పుడు వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. సో మరి ఇంత దూరం వచ్చాం, వాటర్ ఫాల్స్ ఎలా ఉందో చూడాలి. రోడ్ అయితే వెళ్ళడానికి చాలా బాగుంది, నడటానికి కూడా చాలా బాగుంది. కొన్ని కొన్ని వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, ట్రెక్కింగ్ చేసి అడ్వెంచర్ చేసి వెళ్ళాలి. కానీ దీనికి అలా ఏం లేదు, మామూలుగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. మీకు వే మొత్తం కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. మ్యాక్స్ మీకు టైం లాస్ పెడతాను. సో టైం లాస్ తొందరగా అవుతుంది కదా, అందుకని చెప్పేసి టైం లాస్లో పెడతాను అనమాట. సో మరి మనమైతే వే చూసుకుంటూ ముందుకెళ్ళిపోదాం.
మనం నడుచుకుంటూ వెళ్ళే దారిలో మనకి రైట్ సైడ్ చిన్న పార్క్లా కనిపిస్తుంది అనమాట. కింద వాటర్ ఉంటుంది, వాటర్ బాడీ ఉంటుంది. అక్కడ మనం స్నానం చేయొచ్చు. తర్వాత ఇక్కడ కూర్చొని చిల్ అవ్వచ్చు అనమాట. పిక్నిక్ ఎవరైనా వచ్చారనుకోండి, ఫుడ్ ప్రిపేర్ చేసుకున్న వాళ్ళు కానీ లేదా ఫుడ్ తెచ్చుకుని తింటారు కదా, అక్కడ తినొచ్చు అనమాట. చాలా బాగుంది. ఇక్కడ కుర్చీలు కూడా ఉన్నాయి కూర్చోడానికి. ఇంకా కింద చిన్న చిన్న పార్క్లా ఉంటుంది, చాలా బాగుంది. రిటర్న్ వచ్చి కవర్ చేద్దాం అనుకున్నాం ఇది, కానీ వచ్చేటప్పటికి మా ఫోన్లో బ్యాటరీ అయిపోవడం ప్లస్ ఒంట్లో ఎనర్జీ అయిపోవడం వల్ల మేమైతే ఏం చేయలేకపోయాం. అక్కడ చూసారు కదా, కూర్చోడానికి కూడా ఉంది. ఇంకా ఇక్కడ ఒక లేడీ బొమ్మ కూడా ఉంది. చూడటానికి అయితే చాలా బాగుంది. ఇంకా ఫుల్ ఫారెస్ట్లా ఉందన్నమాట మొత్తం అంతా కూడా. మీకు చాలా బాగా నచ్చుతుంది. పిక్నిక్ అంటే వనభోజనాలు, వనభోజనాలు అంటే తెలిసిందే కదా పిక్నిక్ అని చెప్పేసి. సో అడవిలో ఈ పిక్నిక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మనం వెళ్తున్నప్పుడు మనకైతే ఒక ఇది ఏంటంటారు దీన్ని, గొర్రెలా కనబడుతుంది అనమాట. చూసారా, చాలా బాగుంది కదా. ఇంకా ఎక్కువ కూర్చున్నాను, లాస్ట్లో ఫోటో ఉంటుంది చూడండి. వీడియో చివరి దాకా చూస్తే ఆ ఫోటో మీరు చూడొచ్చు. తర్వాత మనం దీని కింద నుంచి వెళ్తాం అనమాట. అదొక విషయం బాగా నచ్చింది చూడడానికి, ఇంకా వెళ్ళడానికి చాలా డెఫినెట్గా ఉంది. సో ఇంకా ముందుకు వెళ్తే మనకి ఇంకా చాలా కనబడుతుంది అనుకుంటున్నాను. మరి ఇంకేమున్నాయో చూడాలి. మరి ఇంకా మనం చూసుకోవచ్చు, రైట్ సైడ్లో మొత్తం మనకి బౌండరీలో వేశారనమాట, సేఫ్టీ వాళ్ళు వేశారు. తర్వాత లెఫ్ట్లో మనం చూసుకుంటే ఇక్కడ వచ్చిన టెంపుల్లా ఉంది. సో ఇక్కడ కూడా ఏదో పండగ జరిగే ఛాన్స్ ఉంది అనుకుంటున్నాను. ఇక్కడ దర్శించుకొని అలా ముందుకు వెళ్తున్నట్టు మేమైతే. సో ముందుకు వెళ్తున్న టైంలో మాకైతే ఒక పులి కూడా కనిపించింది. ఆ పులిని కూడా మీరు చూడొచ్చు అనమాట. ఇంకా డిఫరెంట్ చెట్లు కూడా కనబడుతున్నాయి. ఇక్కడైతే మన కోసం కోతి welcome చెప్తుంది అనమాట. చూసారా, అక్కడ ఓం అని ఉంది, ఎందుకంటే కొన్ని కొట్టుకుపోయినట్టున్నాయి తుఫాన్ వల్ల. ఇంకా ఇక్కడ దట్టమైన అడవిలా ఉంది, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది అనమాట. ఈ వే కూడా వెళ్ళడానికి చాలా బాగుంది, నడుచుకుంటూ హ్యాపీగా వెళ్ళొచ్చు. అసలు మనకి బోర్ అయితే కొట్టదు ఫ్రెండ్స్తో వెళ్తే మాత్రం, అంత బాగుంది ఈ ప్లేస్ అయితే. సో నేనైతే నడుస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ ఫాల్స్ గురించి కొన్ని విషయాలు చెప్పబోతున్నాను అనమాట. సో లేట్ చేయకుండా వినేయండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ వే ఎలా ఉందో. ఇటువంటి వాటర్ ఫాల్స్ నేను ఇప్పుడు దాకా వెళ్ళలేదు, అంటే ఇటువంటి వే ఉన్న వాటర్ ఫాల్స్కి ఇప్పుడు వెళ్ళలేదన్నమాట. మనం ట్రెక్ చేసుకుంటూ వెళ్ళాం, పాక్కుంటూ దిక్కుంటూ వెళ్ళాం, కానీ ఇంత నీట్గా ఉండే వాటర్ ఫాల్స్ మనం ఫస్ట్ టైం చూస్తున్నాం అనమాట. చూసారా వుడ్ ఎలా ఉందో, ఇది వుడ్డే, సౌండ్ కూడా అవుతుంది పడుతుంటే. సో వెళ్దాం మరి ముందుకు, ఇంకా ముందుకెళ్ళి ఇంకా అన్ని ప్లేసెస్ కవర్ చేద్దాం. ఇంకా బ్రిడ్జ్ కూడా ఉంది, సో ఇంకా ముందుకు వెళ్దాం మరి. అసలు మామూలుగా లేదు మరి వాటర్ ఫాల్స్ ఏ రేంజ్లో ఉంటుందో చూడాలి. మరి నడుచుకుంటూ వచ్చారు అలాగా రికార్డ్ చేసుకుంటూ.
అదే.
ఇది రొటేట్ అవుతూనే ఉంది.
అది అవుతూనే ఉంటుంది అంతే, కొంచెం డిఫికల్ట్. రా పులుంది, పులుంది ముందు కొంచెం జాగ్రత్త, పులుంది కొంచెం జాగ్రత్త. మీకు పులిని చూపిస్తాను చూడండి. అదిగోండి మన ట్రిపుల్ తీసుకొచ్చిన పులిదే. మీరు అనుకోవచ్చు పులి అంటే ఉంటే వెంటారు పారిపోతుంది కదా అని చెప్పి. సరే అలా కూర్చుంది పులి, అదే పులి. అమ్మ బాబోయ్. సో ఇంకా ముందుకెళ్ళి దారి ఉంది.
ఎవరైనా పట్టించుకోకుండా వస్తే దాన్ని నిజమైన పులి అనుకుంటారు, అలా ఉంది అది. అక్కడ అలా కూర్చొని ఉంది. ఒక సైడ్ నుంచి చూస్తే నిజంగా పులి కూర్చున్నట్టు ఉందన్నమాట. ఫస్ట్ నేను చూసి నిజంగా పులి ఉందా అనుకున్నాను, కానీ మనోడు మనతో వచ్చిన ముందే చెప్పారు కాబట్టి మనకి తెలిసిపోయింది అనమాట అక్కడ పులి ఉందని చెప్పేసి, అది బొమ్మ పులి అని చెప్పి. కానీ ఎవరైనా ఫస్ట్ టైం కొత్తగా వస్తే ఖచ్చితంగా భయపడతారు, నిజమైన పులి అనుకుంటారు. చిన్నపిల్లలు అయితే ఖచ్చితంగా భయపడతారు. ఇక్కడ నుంచి స్టెప్స్ వచ్చాయంటే మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చినట్టే అనమాట. సో మనం ఫాస్ట్గా ఎక్కట్లేదు, స్లోగానే ఎక్కుతున్నాం. కానీ ఏంటంటే మనకి కొంచెం స్పీడ్లో కొట్టాయి అనమాట, దానివల్ల మనకి ఫాస్ట్ ఎక్కుతున్నట్టు ఉందన్నమాట. అయితే ఇంకొక విషయం ఏంటంటే బైక్ అయితే చాలా కష్టమే స్టార్ట్ అయింది మేము వచ్చేటప్పుడు, అందువల్ల లేట్ అయిందనమాట. ఎనర్జీ కూడా అయింది. అక్కడ నేమ్స్ ఎవరు రాసుకున్నారు. తర్వాత ఇక్కడ నుంచి మనం చూసుకోవచ్చు వాటర్ ఫాల్స్ కనబడుతుంది, వాటర్ కనబడుతుంది, వాటర్ వరల్డ్ అనమాట. ఇంకా సౌండ్స్ కూడా వస్తున్నాయి. సో మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చినట్టే. ఇంక మరి లేట్ చేయకుండా మనం పైకి వెళ్ళి వాటర్ ఫాల్ని చూద్దాం. తర్వాత చెప్తున్నా కదా బైక్ గురించి, బైక్ అయితే చాలా ట్రబుల్ ఇచ్చిందండి. అసలు వాటర్ ఫాల్స్ క్యాన్సిల్ అయిపోతుంది రావడం, కానీ అక్కడి దాకా వచ్చి వాటర్ ఫాల్స్ రాకపోతే ఏం బాగుంటుందని చెప్పేసి మేమైతే వాటర్ ఫాల్స్కి వచ్చామన్నమాట. కానీ వాటర్ ఫాల్ అయితే మాత్రం చాలా బాగుంది. మీరు కూడా విజిట్ చేయండి కుదిరితే అటువైపు వచ్చినప్పుడు. అరకు వచ్చిన వాళ్ళు ఈ వాటర్ ఫాల్స్ కూడా రండి. అరకు నుంచి అరౌండ్ ఒక 50 కిలోమీటర్స్ ఉంటుంది అంతే, 50 to 70 kilometres ఉంటుంది, అంతకు మించి ఉండదు. కానీ చాలా బాగుంది వాటర్ ఫాల్స్ అయితే. ఇంకా పైకి ఎక్కితే బాగుంటుంది, కానీ మేము పైకి ఎక్కలేదు, కొంచెం రిస్కీ కదా. ఇక్కడ చూసుకోవచ్చు చిన్న వాటర్ ఫాల్ కూడా ఉందన్నమాట, వాటర్ నుంచి వాటర్ వస్తుంది డిఫరెంట్గా, అది మీకు చూపిస్తున్నాను. తర్వాత మనం వాటర్ ఫాల్ దగ్గరికి వస్తాం. చూసారు కదా, అక్కడ మనకి బోర్డు కనబడుతుంది, అది ఒరియాలో రాస్తుంది. సో దానివల్ల నేను చెప్పలేకపోతున్నాను, చూడండి, మీకు అర్థమైతే కామెంట్ చేయండి. సో మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి వస్తాం, చూడటానికి చాలా బాగుంది. ఇంకా పైకి వెళ్తే ఇంకా బాగుంటుంది నేను అనుకుంటున్నాను, కానీ మరి చూద్దాం ముందుకు వెళ్ళి వాటర్ ఫాల్స్ ఎలా ఉన్నాయో. ఇక్కడ కొంచెం మొత్తం కానీ వాటర్ కొంచెం మురిగ్గా ఉన్నాయన్నమాట. చూసారు కదా వాటర్ ఎలా ఉన్నాయో. ఇంకా ఇదంతా డౌన్కి వెళ్ళే స్ట్రీమ్ అనమాట. ఆ కొండల పైన మనం ఉన్నాం అనమాట, కొండల మధ్యలో ఉన్నాం. సో వాటర్ కొంచెం బాగోలేదు ఇక్కడైతే, అక్కడ మాత్రం వాటర్ చాలా బాగుంది. చూసారు కదా, అక్కడికి వెళ్దాం. దానికన్నా ముందు ఒక వ్యూ అయితే చూద్దాం అనమాట ఎలా ఉందో. చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఇదంతా అలా వాటర్ వెళ్తుంది, ఆ పైనుంచి వాటర్ వస్తుంది అనమాట. మీకు ఇప్పుడు పైనుంచి వాటర్ వచ్చే వే చూపిస్తాను చూడండి. అదిగోండి, ఇలా మెల్లిగా వాటర్ వస్తుంది, కానీ ఫ్లో అయితే ఎక్కువగానే ఉంది. మనం అక్కడికి వెళ్తే తెలుస్తుంది ఎంత ఫ్లో ఉందో. సో ఇక్కడ పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. అక్కడికి మాత్రం వెళ్తే చాలా జాగ్రత్త స్నానం చేయడానికి. ఎక్కువసేపు ఉండలేమండి, చాలా తక్కువసేపు ఉంటాం అనమాట. సో చూసారు కదా వాటర్ స్ట్రీమ్ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఇప్పుడు మీకోసం ఒక షార్ట్ అనమాట, సింపుల్గా ఉంటుంది. సో మ్యూజిక్తో ఎంజాయ్ చేసేయండి. అక్కడికి వెళ్ళేదాకా మనం ఏం అనిపించలే, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాటర్ దిగాలనిపించింది. సో అందుకని చెప్పేసి మనం వెళ్ళిపోతున్నాం అనమాట దిగడానికి. సో చూస్తున్నారు కదా, నడుచుకుంటూ వెళ్తున్నాను, కానీ కొంచెం భయంగానే ఉంది. ఎందుకంటే 2-3 సార్లు మనకి ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి దానివల్ల కొంచెం భయంగా ఉంది. అయినా కూడా వెళ్తున్నాం. ఇది కొంచెం డేంజరస్గానే ఉన్నాయి, ప్లస్ అక్కడ జారుతుంది అనమాట. అయినా కూడా కొంచెం జాగ్రత్తగా వెళ్తున్నాం. కొన్ని ఫొటోస్ తీసుకోవడానికి, తర్వాత కొన్ని కవర్ సాంగ్స్లో పెడదామని చెప్పేసి మనం ట్రై చేస్తాం అనమాట. మీరు చూసారు కదా బాల్డా కేవ్స్, ఆ బాల్డా కేవ్స్ దగ్గర ఈ వాటర్ ఫాల్స్ దగ్గర రెండు కొన్ని వీడియోస్, తర్వాత మన వైజాగ్లో కొన్ని కొన్ని ప్లేసుల్లో తీసిందే మన కవర్ సాంగ్ అండి. సంచారి కవర్ సాంగ్ చేసాం కదా, ఆ కవర్ సాంగ్ అనమాట. సో అక్కడ తీసిందనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొక చిన్న షార్ట్ తీసాను అనమాట, మీకు చూపిద్దామని చెప్పేసి. చూస్తున్నారు కదా ఆ వాటర్ స్ట్రీమ్ ఎలా వెళ్తుందో. ఆ పైనుంచి పడే వాటర్ ఎక్కువ పవర్తో వస్తుందండి. అక్కడికి వెళ్తే చాలు టప్ టప్ అని కొడుతుంది బుర్ర మీద వాటర్. అంత దారుణంగా పడుతున్నాయి వాటర్ అయితే. స్లో మోషన్లో పెట్టాను అనమాట ఇదైతే, అలా వాటర్ పడుతుంది కదా అది. ఇంకా మనం చూసుకోవచ్చు ఒక బటర్ఫ్లై కూడా ఉంది అక్కడైతే, ఎగురుతుంది అలాగా. తర్వాత వాటర్ ఫ్లో అనేది అలా కంటిన్యూస్గా ఉంది. ప్లస్ వాటర్ కూడా మనకి క్లియర్గా ఉంటుందన్నమాట. కానీ కిందన చూస్తే మనకి వాటర్ మట్టి మట్టిగా ఉంది. ఇక్కడ చూస్తే మాత్రం వాటర్ చాలా బాగుంది. చూస్తున్నారు కదా, నేను అక్కడ నించున్నాను, నించుంటే వాటర్ నా మీద కొడుతుంది. చాలా చల్లగా ఉన్నాయి వాటర్ అయితే, మామూలుగా లేదు. మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, నేనైతే కొంచెం కష్టపడుతున్నాను ఎక్కడానికి. చాలా డిఫికల్ట్గా ఉంది, ఎందుకంటే జారామంటే చాలా రాళ్ళు కదా, పడితే ఎలా ఉంటుందో నాకు తెలుసు. అందుకే చాలా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తున్నాను అనమాట. అంత కష్టపడి ఎందుకు వెళ్తున్నా అంటే తెలియదు, అదొక ఉత్సాహం అనమాట. వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళామంటే దిగాలనే ఒక ఉత్సాహం ఉంటుంది, అందుకని చెప్పి దిగేశాను. నాకైతే చాలా ఇష్టం వాటర్ ఫాల్స్ దిగడం, కానీ మనకి అంత మంచిది కాదని చెప్పి చాలామంది చెప్పారు వాటర్ ఫాల్స్ దిగడం అని చెప్పి. నేనే చెప్తుంటాను చాలామంది దిగడం అంత మంచిది కాదని చెప్పి, కానీ అది కొంచెం ప్రాబ్లం లేదు దిగటం వల్ల, అందుకని చెప్పేసి నేను దిగాను అక్కడ దాకా. సో కుదిరితే మీరు వెళ్ళినప్పుడు చూడండి, దగ్గరికి వెళ్ళి బాగుంటుంది. ఇంకా పైకి వెళ్తే బాగుంటుంది అన్నాడు, కానీ పైకి వెళ్ళే రిస్క్ మేము చేయలేదు. ఎందుకంటే ఆ పక్క నుంచి ఎక్కాలంటే అది కొంచెం భయంకరంగా ఉంది, అందుకే మనం పైకి దాకా వెళ్ళలేదు అనమాట. కానీ ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటే వెళ్ళొచ్చు, ఇద్దరే ఉన్నాం కాబట్టి మేము వెళ్ళలేదు. కానీ చాలామంది వస్తున్నారు అక్కడికి, వచ్చి చిల్ అవుతున్నారు. మేము వెళ్ళిన రోజు కూడా దగ్గర ఒక 20 మంది దగ్గర వచ్చారనమాట. సో చాలా తక్కువ మంది తెలుసు ఆ వాటర్ ఫాల్ గురించి, అందుకే చాలామంది వెళ్ళట్లేదు అనుకుంటా. ఇంకా నా వ్లాగ్ ద్వారా కొంతమంది తెలిస్తే ఇంకా బాగుంటుంది నేను అనుకుంటున్నాను. సో ఇక నేనైతే మ్యాక్స్ దేనికోసం తీసుకున్నానంటే ఒక కవర్ సాంగ్ కోసమే తీసాను అనమాట. ఎందుకంటే వాటర్ ఫాల్స్ చాలా బాగున్నాయి, ఇలాంటి వాటర్ ఫాల్స్కి వెళ్ళినప్పుడు మనం మంచి మంచి వీడియోస్ తీసుకోవాలని చెప్పేసి నేనైతే తీసుకున్నాను అనమాట. సో చూసారు కదా వాటర్ ఎలా పడుతున్నాయో, చాలా ఫాస్ట్గా పడుతున్నాయి వాటర్ అయితే. ఇంకా వాటర్ ఫాల్స్ కూడా మనకి వాటర్ కూడా కొంచెం బాగుంది, అంటే లైక్ ఎలా అంటే కొంచెం ప్యూర్గా ఉన్నట్టుంది అనమాట. కొన్ని కొన్ని చోట్ల వాటర్ తాగామంటే అదోలా ఉంటుంది, కానీ ఈ వాటర్ మనం నోట్లో అంటే వాటర్ నుంచి మనకి నోట్లోకి వెళ్తుంది కదా, సో అలా వెళ్ళినట్టు కూడా బాగానే ఉందన్నమాట. ఎందుకంటే ఆ వాటర్ కంటిన్యూస్గా ఫ్లో అవుతూ ఉంది, దానివల్ల మనకి చాలా బాగుంది. సో మనం లేట్ చేయకుండా కిందకి వెళ్దాం. మరి దానికన్నా ముందు కొన్ని ఫొటోస్ అయితే తీసుకోవాలి. మరి చూస్తున్నారు కదా, మనం అడుగుతున్నాను ఫొటోస్ అయితే తీసా లేదా అని చెప్పేసి. సో వాడు ఫొటోస్ అవి తీస్తున్నాడు అనమాట.
ఫ్రెండ్స్, ఫైనల్గా మనమైతే వాటర్ ఫాల్స్ దిగాం అనమాట. వాటర్ ఫాల్స్ దిగాం, వాటర్ చాలా చల్లగా ఉంది, చాలా ఎంజాయ్ చేసాం. ఇంకా వాటర్ ఫాల్స్ దిగడం ఇది ఫోర్త్ టైం అనుకుంటా. చాలా తక్కువ వాటర్ ఫాల్స్ దిగడం, ఎందుకంటే మనకు వాటర్ గానే ఉందన్నమాట. ఎందుకంటే ఒకసారి కొత్త వాళ్ళ వాటర్ ఫాల్స్కి వెళ్ళాను, అక్కడ పడ్డాను అనమాట, మామూలుగా పడలేదు. ఇంకొకసారి ఇంకో వాటర్ ఫాల్స్కి వెళ్ళాం, పొల్లూరు వాటర్ ఫాల్స్ అనమాట. అక్కడ కూడా సేమ్ ప్రాబ్లం, పడ్డాం, జస్ట్ మిస్. ఒక కర్ర మనం బతికిస్తుంది, ఇక్కడ మనం రాయి బతికిస్తుంది అనమాట. సో భయంతోనే చాలా జాగ్రత్తగా దిగి మొత్తానికి వాటర్ ఫాల్స్ దిగి స్నానం చేసాం. బట్టలు మొత్తం తడిసిపోయి ఎలాగే వెళ్ళిపోవాలి మరి. యాక్చువల్గా డ్రెస్సులు ఏం తెచ్చుకోలేదు, దిగుతాను అనుకోలేదు, కానీ దిగాల్సి వచ్చింది, దిగేసాం అనమాట. అంతే, మొత్తానికి ఆనందంగా ఉంది వాటర్ ఫాల్ దిగినందుకు. ఇంకా ఇదిగోండి షూ కూడా చేతితో పట్టుకుని వెళ్తున్నాను. ఏం చేస్తాం, వాటర్ తడిసిపోయి ఉన్నాయి. ఇప్పుడు వేసుకున్నామా అంటే షూ కూడా తడిసిపోతాయి. ఇప్పుడు ప్యాంటు టీ షర్ట్ తడిసింది, షూ వేసుకుంటే షూ కూడా తడుస్తాయి. సో అందుకని చెప్పేసి షూ అయితే తీసాను అనమాట. సో ఇక మనం కిందకైతే వెళ్ళిపోదాం. ప్లేస్ బాగుంది కానీ ఎండగా ఉంది, ఫోటోషూట్ తీసుకుందాం అన్నా కూడా. అండ్ ఫోన్లో కూడా ఛార్జింగ్ అయిపోయింది. సో అందుకని చెప్పేసి ఇక మనం అయితే కిందకి వెళ్ళిపోతున్నాం. సో ఈ వ్లాగ్ని అయితే నేను మ్యాక్స్ ఎక్కడ ఎండ్ చేస్తాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పటివరకు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for your valuable support. Keep supporting. Thank you.
మీకు వాటర్ ఫాల్స్కి వచ్చేటప్పుడు చూపించే కదా ఎంట్రన్స్లో ఒక పార్క్ అని చెప్పేసి, ఇదే ఆ పార్క్. చూడటానికి చాలా బాగుంది కదా. ఇంకా చెప్పా కదా మీకు వాటర్ బాడీ కూడా ఉంటుందని చెప్పేసి, అది కూడా వాటర్ బాడీ ఉంది. ఇంకా కిందకు వెళ్తే ఇంకా వాటర్ బాడీ ఉంటుంది. అక్కడ చిన్న టెంపుల్లో ఉంది, చూడటానికి చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఫొటోస్ రాబోతున్నాయి, ఆ తర్వాత డైరెక్షన్స్ వస్తాయి అనమాట ఎలా వెళ్ళాలనేది. సో చూస్తారనుకుంటున్నాను. మనకి అరకు నుంచి బాల్డా కేవ్స్ వచ్చేసి 38 కిలోమీటర్స్ అనమాట. అక్కడ నుంచి మనకి రాణి డుడుమ వాటర్ ఫాల్స్ వచ్చేసి 21 కిలోమీటర్స్. సో హ్యాపీగా వెళ్ళి చూసేయచ్చు అనమాట. సో మనం ఒరిస్సా వెళ్ళాలి, డైరెక్షన్స్ పెట్టుకొని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఇంకా అక్కడ గైల్పూట్ అనే జంక్షన్ నుంచి మనం టర్న్ అవ్వాలన్నమాట నందపూర్కి. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you friends, thank you for your valuable support.